నమస్తే అండి నా పేరు బాబురావు నేను ఆత్మలో బ్లాక్ టెక్నాలజీ మేనేజర్గా పనిచేస్తున్నాను రైతులు వివిధ రకాల పంటలు వేస్తూ ఉంటారు పంట మీద పంట వేసినప్పుడు ముందు తీసే వరకు కూడా యాజమాన్య చర్యలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి సో అందుకని ఏంటంటే రైతు తనకున్న పరిజ్ఞానమే కాకుండా ఇంకా ఇతర రైతులు ఏ విధమైన పరిజ్ఞానాన్ని వాడుతున్నారు దిగుబడి పెంచడానికి ఏం చేయాలి అదేవిధంగా పంటలో ఏదైనా తత్తిరక్షణ ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని మీద ఏ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి అయితే ఈరోజు మనం బొప్పాయి తోటలో ఉన్నాం సో ఈ బొప్పాయి పంటలో కూడా మనకి మంచి దిగుబడులు కూడా తీసుకోవడానికి చాలా సస్యరచిన చర్యలు కానీ ఇవన్నీ ఉంటాయి సో దీంట్లో ప్రధానంగా పురుగులు యాజమాన్యాలు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది బొప్పాయిలు అది మనం తరచుగా పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అదేవిధంగా మనకి న్యూట్రియన్ సమస్యలు కూడా దీంట్లో ఈ సూక్ష్మ పోషకాలు అవసరం కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది అందుకని ఏంటంటే దీనికి ప్రత్యేకంగా సుమారుగా నాలుగు వందల గ్రాములు ఒక ఎకరానికి మనకి ఉంది అది కూడా మనం సూక్ష్మ పోషకాలు ఫార్ములా ఫోర్ అంటాం మనం ఫార్ము సిక్స్ కూడా మనకి సిస్టారి చేసుకోవచ్చు అదేవిధంగా ఎరువులు యాజమాన్యం ఇవన్నీ కూడా సక్రమంగా చేసుకున్నట్లయితే మంచి ఆశించిన ఫలితాలు కూడా మనకు వస్తాయి అదేవిధంగా దీంట్లో ప్రధానంగా వచ్చేసరికి అక్కడక్కడ మనం చూస్తే తెగులతో పాటు పురుగుల్లో కూడా మనకి పండేగ అనేది కూడా సమస్య మనకి వస్తూ ఉంటుంది ఈ పండే కూడా మనకి బుట్టలు అనేవి ఉంటాయండి సో అవి కూడా మన రైతులు పెట్టుకున్నట్టయితే ఆ ఏగ డ్యామేజ్ నుండి మనం ఈ పండ్లను కాపాడుకోవచ్చు ఒకవేళ డ్యామేజ్ చేస్తే మార్కెట్ వాల్యూ అనేది పడిపోతుంది అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఆ ఈగ పెట్టిన గుడ్ల వల్ల కూడా కాయలో కూడా పురుగు వచ్చే అవకాశం కూడా ఉంటుంది కనుక వాటిని కూడా పెట్టుకుంటూ ఇతర యాజమాన్య చర్యలు గడ్డి గడ్డి కూడా నీట్గా లేకుండా అంటే ఫీల్డ్లో శుభ్రం చేసుకుంటూ గడ్డి లేకుండా సమస్య లేకుండా కూడా నీట్గా చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొంది ఆశించిన లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది థ్యాంక్ యూ సార్ ఇంకోటి మా హెల్ప్స్ ఫౌండేషన్ సార్ ఒక సార్ మీకు ఇప్పుడు మీరు ప్రతి రైతుని ప్రతి రైతుని మోటివేట్ చేయాలి మనం ఈ విధంగా చేసినప్పుడు రైతుకి పురుగు మందులు ఖర్చు తగ్గించవచ్చు మనం ఈ ఈ బొట్టలు ఏర్పాటు చేయడం ఏ ఏ ఏ టైప్ ఆఫ్ బొట్టలు పెడతాం సార్ మనం ఎలా ఉంటాయి బుట్ట సో దీనికి వచ్చేసరికి మనకి అవునండి ఎలా ఉంటాయి అంటే బుట్టలో రకాలు చాలా చాలా రకాలు ఉండొచ్చు సుమారుగా సంబంధించి ఈ బుట్ట ఎట్లా ఉంటుంది సో దీ దీంట్లో వచ్చేసరికి ఊరు కూడా ఉంటుంది ఇది నైన్టీ డేస్ వస్తుంది అండి దీన్ని మనం తీసి దీంట్లో పెట్టచ్చు ఇక్కడ నుంచి ఫైవ్ ఫైవ్ సార్ ఈ విధంగా కడ్డీ రూపంలో ఉంటుంది దీని ఏం లేదు దీంట్లో చిన్న బాస్కెట్ లా ఉంటుంది బాస్కెట్ దాంట్లో వేయి చూపించారు సార్ మా మా రైస్ మీరు వేయి చూపిస్తే మేము దీన్ని ప్రమోట్ చేస్తాం సార్ రైతుకు ఉపయోగపడుతుంది కాబట్టి సార్ ఇది మామిడి తోటలు కూడా ఉపయోగపడుతుంది సార్ మామిడి కూడా ఉపయోగపడుతుంది అంటే ఫ్రూటింగ్ అన్నింటికి ఉపయోగపడుతుంది వచ్చేసరికి ఇదే సేమ్ యూర్ అండి ఇది ఇది బొప్పాయి అదే విధంగా మామిడి ఒకసారి చూపించేస్తారు ఎట్లా ఉంటుంది చూసి అది ఎలా వేస్తాము చూడండి సో ఈ విధంగా వేసేసి క్యాప్ పెట్టేస్తాం క్యాప్ పెట్టేసి ఒక కర్ర పాతేసి మధ్యలో మధ్యలో కట్ట మధ్యలో కట్టాలి ఇది సో ఎట్లా మనం పెట్టివచ్చండి ప్రాబ్లమ్ సుమారుగా ఎకరానికి ఎనిమిది దాకా పడతాయండి ఒక బుట్ట కాస్ట్ ఎంత వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అంటే పదహారు వందలు పడుతుంది పదహారు వందలు మీకు ఆ వాల్యూ సంబంధించి మీకు పూత ఏవైతే ఉందో పూత డ్యామేజ్ కూడా కాకుండా ఉంటుంది

సో మనం ఇది ఇప్పుడే మనం ఒకటి ఇన్స్టాల్ చేసాం ఏమి ఇన్స్టాల్ చేసాం ట్రాప్ సో ఫ్రూట్ ఫ్రై ట్రాప్ దగ్గరికి మనకి ఏగలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సో మీరు దగ్గర చూడండి అప్పుడే ఆల్రెడీ మనకి చూడండి బాబు వీడియో దగ్గర చూపించండి అప్పుడే చూడండి ఇప్పుడే ట్రాప్ పెట్టాం ఎక్కువగా ఉంటుంది చూడండి ట్రాప్ పెడితే అప్పుడే వచ్చి చూడండి విత్ ఇన్ సెకండ్స్ లో వచ్చి మనకి పైన కూడా ఇక్కడ అవును సార్ ఇగో మొత్తం ఐదు ఆరు వచ్చి చూడండి ఇక్కడ చాలా రాబడి ఇల్లు ఉంది రాబడి ఇల్లు ఉంది ఒకటి ఆ రెండు వేలు